దోసకాయ చేసింది, దోసకాయ పప్పు. వాళ్ళకు పిల్లలకు లంచ్ బాక్స్లలో కావాలి కదా, ఇంకా అందుకోసం అయితే పప్పు దోసకాయ చేసిన. గట్టిగా ఉంది మరి, తింటావా నువ్వు?
ఇక్కడ కూడా ఏం చేస్తారు చేయడము?
నీకు చారు చారు ఉండాలిగా పప్పు, కూర కూర వద్దుగా. చాలా గదే చాలా అని అన్నావు.
అదే నీళ్ళు తింటా సార్.
మళ్ళీ నీళ్ళు ఏడ తీసుకుంటావు?
ఇగో నీళ్ళు, నువ్వు పడితే నీళ్ళు.
చాలా. మా నాయనమ్మ జోక్ ఏంటంటే చెప్పిన ఫ్రెండ్స్, ఎప్పుడైనా మేమైతే క్యాన్లో పట్టి పెడతాం కదా, ఈ ఫస్ట్ టైం ఇక్కడైతే వాటర్ వచ్చేది పెట్టినాం కదా, అయితే వచ్చి చూడంగానే అంటుందిగా వాటర్ ఎక్కడ ఉన్నాయని అడిగింది.
ఇగో.
వాటర్ ఎక్కడ ఉన్నాయని అంటే ఇంట్లో ఉన్నాయి నానమ్మ అని చెప్పిన. ఎక్కడున్నాయి అని అడిగింది. అయితే ఇంట్లో ఉన్నాయి తాగుపోనాను అంటే వచ్చి పాపం ఇల్లంతా చూస్తుంది, తెలియదు కదా ఎక్కడున్నాయి అమ్మ అంటే లాస్ట్ చూపించేసరికి.